అందరికీ నమస్కారం అండి. ఈ రోజు మనం మల్లాది రవిశంకర్ గారు రచించిన కలల పంట అనే ఓ చక్కటి కథను విందాం. ఇక కథలోకి వెళ్దాం. ముహూర్తం సమయానికి చేరుకునేలాగా 15వ తేదీ కోనార్క్ ఎక్స్ప్రెస్లో బయలుదేరి విజయవాడ వస్తున్నాను అని ఇంటికి టెలిగ్రామ్ పంపించి లోకల్ ట్రైన్లో కూర్చున్నాను. రాత్రి 9 గంటలు దాటటంతో రైలు పెద్ద రష్గా లేదు. పక్క కంపార్ట్మెంట్లోంచి ఎవరూ ముష్టివాళ్లు రాళ్లతో తాళం వేస్తూ షిరిడివాలే సాయిబాబాని పాడుకుంటూ అడుక్కుంటున్నారు. టెలిగ్రామ్ చూసి అమ్మ ఏమనుకుంటుంది? బహుశా ఆశ్చర్యపోతుంది. ఏ ముహూర్తం గురించి వీడు మాట్లాడేది అని కలవరపడుతుంది. అక్క పెళ్లి కాకుండానే వీడి పెళ్లి చేశారని లోకులు కాకుల్లాగా పొడుస్తారని వాపోతుంది. ఇంత ముద్దుగా పెంచుకున్న నా కన్నా ఇలాంటి నిర్ణయం తీసుకున్నాడేమోనని తనను తానే ప్రశ్నించుకుంటుంది. తను కోరుకున్న పిల్లని పెళ్లాడుతానంటే కాదంటామని తనకి తానే ముహూర్తం నిర్ణయించుకున్నాడు. అమ్మని ఇంతేనా అర్థం చేసుకుంది నా కన్నా అని గుడ్ల నీళ్ల కక్కుతుంది. విజయవాడను తలుచుకుంటేనే నా శరీరం పులకరించిపోతుంది. పుట్టిన ఊరి మీద మమకారం అలాంటిదేమో. గలగలపారే కృష్ణ తరంగాల సవ్వడి కొండపై నిండుగా కొలువున్న కనకదుర్గమ్మని ఉడికిస్తుంది. కృష్ణమ్మ శపథం చేసిందట, కొండమీద కొలువుతీరి ఉన్నానని గొప్పలు చాలించమ్మా దుర్గమ్మ, ఏనాటికైనా ఉవ్వెత్తున ఎగిసి నీ వజ్రాల ముక్కెరని తాకుతాను అని. కృష్ణమ్మ గమనాన్ని క్రమబద్ధం చేసే ఆర్థర్ కాటన్ అపూర్వ సృష్టి ప్రకాశం బ్యారేజీ. దూరంగా ఒక వంక గాంధీ స్తూపం, ఒక వంక కొండమీద గుణదల మరియమ్మ గుడి. వన్ టౌన్ ఇరుకు సంధ్యల మధ్య గత వైభవం కోల్పోని పాత శివాలయం. మధ్యతరగతి మారుపేరు మా కుటుంబం. నాన్న రైల్వేలో ఉద్యోగం. పెరిగే ఇన్ఫ్లేషన్తో సమానంగా పెరగని జీతాలు. డబ్బు ఒక సమస్య అయినా అది సమస్య కాదన్నట్టుగా గుట్టుగా సంసారం చేస్తూ మమ్మల్ని పెంచి పెద్ద చేసింది అమ్మ. అమ్మతో మరుపురాని అనుభవాలు నాకు అనేకాలు. 12 ఏళ్ల వయసొచ్చినా మమ్మల్ని భయపెట్టాలంటే మూడు ముక్కులాడికి ఇస్తానని భయపెట్టేది అమ్మ. ఆవిడ బెదిరింపులకు ఏమాత్రం లొంగని మేము ఇస్తే ఇచ్చుకోమని దబాయించేవాళ్లం. మేము చేసే రాక్షస అల్లరికి కోపం వచ్చినా కొట్టనా కొట్టనా అని చేతులెత్తేదే కాని ఆ ఎత్తిన చెయ్యి చురుకుగా మా మీద ఏనాడు పడేదే కాదు. ఆ మీద ఉన్న అచంచల ప్రేమ ఆ చేతుల్ని మధ్యలోనే ఆపేసేది. ఆమె చేతకానితనాన్ని ఏనాడు అవకాశంగా తీసుకోలేదు. చదువులో అక్కా నేను ఎప్పుడూ ఫస్టే. 10వ తరగతులకు వచ్చిన దగ్గర నుండి ఎలాగైనా ఇంజనీర్ని అవ్వాలనే బలీయమైన కోరికని నాలో కలిగిస్తూ వచ్చింది అమ్మ. ఎంసెట్ ఎంట్రన్స్ రాశాను. ఇంజనీరింగ్లో విజయవాడలోనే ఒక ప్రైవేట్ కాలేజీలో నాకు సీటొచ్చింది. ఉన్న ఊళ్ళోనే సీటొచ్చిందని సంతోషించాలో లేక ఫీజులు ఎక్కువగా వసూలు చేసే ప్రైవేట్ కాలేజీలో దొరికిందని బాధపడాలో తెలియని పరిస్థితి. నాన్న ఖరాఖండిగా చెప్పేశారు, నిన్ను ఇంజనీరింగ్ చదివించే స్థోమత శక్తి నాకు లేవు అని. ఇంజనీరింగ్ వద్దు, డిగ్రీలో చేరిపోమ్మని. నాన్నని ఈ విషయంలో తప్పు పట్టెన. ఆయనకు ధైర్యం చాలలేదు నన్ను ఇంజనీరింగ్లో చేర్పించడానికి. వేలతో పని కాదది, లక్షలతో పని.
అప్పుడే అమ్మ మొదటిసారి నాన్నకి ఎదురు చెప్పింది. నా కొడుకుని నేను ఇంజనీర్ని చేసి తీరుతాను, మీకు ఓపికంటే సహాయం చెయ్యండి, లేకపోతే ఎలా నా కొడుకుని ఇంజనీర్ని చేస్తానో చూస్తూ కూర్చోండి అంది. నాన్న అమ్మలోని కొత్త అమ్మని తెల్లబోయి చూశారు. ఇంతకాలం బెదురు చూపులతో బేలలాగా ఉండే అమ్మ పెద్ద పులిలా అయిపోయింది. బ్యాంకులో పనిచేస్తున్న తన మేనమామని కలిసి స్టూడెంట్ లోన్ కోసం అడిగింది. ఎన్నో కష్టనష్టాలని అవమానాల్ని ఓర్చి నాకు ఇంజనీరింగ్ కాలేజీలో చేరే అవకాశం కలిగించింది అమ్మ. నా చదువుకి ఇతర ఖర్చులకి వస్తుందని 10 మంది పిల్లలకి ట్యూషన్స్ చెప్పటం మొదలుపెట్టింది అమ్మ. అప్పట్లో మేము 2 గదుల ఇంట్లో ఉండేవాళ్ళం. ఆ చిన్న ఇంట్లోనే ఒక పక్క పిల్లలకి ట్యూషన్లు, ఓ పక్క అక్క నా చదువులు. తెల్లవారి 4 గంటలకే అమ్మ కూడా మాతో పాటుగా నిద్ర మేల్కొనేది. తన పడుకుంటే తన వెనకే మేం కూడా పడుకుంటామేమో అని. ఇలా ఎన్నో కష్టాలకి ఓర్చి 4 మరుపురాని సంవత్సరాలు గడిపి ఇంజనీరింగ్ పరీక్షలు పూర్తి చేశాను. అప్పటికి దేవుడు మమ్మల్ని కొంచెం చల్లగా చూశాడనుకుంటాను. పరీక్షలు అవుతూనే చిన్నమామయ్య దగ్గర నుండి ఉత్తరం వచ్చింది. వెంటనే బయలుదేరి ముంబై రమ్మని, అక్కడ ఏవో ఉద్యోగావకాశాలు ఉన్నాయి అని. ఉత్తరం వచ్చిందే తడవుగా బయలుదేరి ముంబై వెళ్లాను. ముంబై నగరం ప్రతి మనిషి మనోవికాసానికి గేట్వే అనిపిస్తుంది నాకు. ముంబై జీవితాన్ని, ఉద్యోగం కోసం నా ప్రయత్నాలని చూస్తున్నప్పుడు అనిపించింది నాకు, నేను నా తెలివితేటలు ఈ కాంపిటేటివ్ వాతావరణంలో ఎంత అల్పమైనవో అని. మావయ్య రికమెండేషన్ పనిచేసిందో లేక నేను ఇంటర్వ్యూ బాగా చేశానో తెలియదు కానీ పూర్తిగా 21 సంవత్సరాలు నిండకుండానే, ఇంకా ఇంజనీరింగ్ రిజల్ట్స్ కూడా రాకుండానే ఒక పెద్ద కంపెనీలో నెలకి 10,000 జీతంతో ఉద్యోగం దొరికింది. అపాయింట్మెంట్ ఆర్డర్స్ తీసుకుని ఇంటికొచ్చినప్పుడు చూశాను అమ్మ ముఖంలో వెలుగు. తను కంటికి రెప్పలాగా కాపాడి చదివించిన కొడుకు ప్రయోజకుడయ్యాడనే సంతోషం, సంతృప్తి. ఆ వెలిగే కన్నుల్లోంచి ఆణిముత్యాల్లాంటి ఆనంద భాష్పాలు. అది మా అందరి ఆనందానికి పరాకాష్టం. ఆ రోజు నుండి నేను ఊరు వెళ్లే రోజుదాకా చేసిన పదార్థాలు చెయ్యకుండా రకరకాల వంటకాలు చేసి గోరుముద్దలు తినిపించింది అమ్మ. అలా మొదలైంది నా ఉద్యోగ పర్వం. అప్పటి నుండే అక్క నేను ఎప్పుడు ఇంటికొచ్చినా అమ్మా నాన్నలకి అదో పర్వదినం. నా కోసం ఇంత చేసిన అమ్మానాన్నలకి ఏదో ఇవ్వాలనే బలీయమైన కోర్కే మెల్లగా నాలో రూపుదిద్దుకోవటం మొదలుపెట్టింది. నేనెక్కిన రైలు ధానా స్టేషన్లో ఆగటంతో రైలు దిగి కంపెనీ వాళ్ళిచ్చిన ఫ్లాట్ చేరుకున్నాను. ఎంతగానో ఎదురుచూసిన 15వ తారీఖు రానే వచ్చింది. ఆ రోజు చాలా ఉత్సాహంగా విజయవాడ బయలుదేరాను. రైలు ఏ స్టేషన్లోనైనా సిగ్నల్ కోసం ఎక్కువసేపు ఆగితే అసహనం పెరగటం మొదలుపెట్టింది. రైలు విజయవాడ స్టేషన్లో ఆగి ఆగంగానే క్రిందకు దిగి ప్లాట్ఫామ్ అంతా ఆత్రంగా కలియచూశాను. సాధారణంగా నేను ఎప్పుడు వస్తున్నా స్టేషన్కి నాన్న వస్తారు. ఈ రోజు నాన్న రాలేదు. నాలో నేను నవ్వుకుంటూ ఆటో ఎక్కి ఇంటికి చేరుకున్నాను. నేను ఎప్పుడు వస్తున్నానని తెలిసినా వీధి అరుగుల మీద కూర్చుని అమ్మ నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. కానీ ఈరోజు తలుపులు దగ్గరగా వేసి ఉన్నాయని, అలా సగం వేసిన తలుపు సందుల్లోంచి అమ్మ నా కోసం చూస్తుందని నాకు తెలుసు. నా అంచనా తారుమారు కాలేదు.
నేను చూశానని గమనించిన అమ్మ ముఖం తిప్పేసుకుంది. టీపాయ్ మీద నా కోసం మంచినీళ్లు సిద్ధంగా ఉన్నాయి. ప్రతిసారి నేను ఇంటికి చేరంగానే చిన్నపిల్లాడికి పెట్టినట్టు తలకి ఒంటికి నలుగుపెట్టి తలంటి పోస్తుంది అమ్మ. ఈ తడవ పెద్దవాడైపోయావు కదా, మా పెద్దరికం మంట కలిపి ముహూర్తం టైంకి వస్తున్నానని టెలిగ్రామ్లు. ఏ నీవు అనుకున్న పిల్లని కాదంటావని నీ భయమా అంటూ చెడామడా తిట్టి, బాత్రూంలో అన్నీ సిద్ధంగా ఉన్నాయి, తలంటి పోసుకురా అంది అమ్మ. నాన్న కూడా పెద్దగా మాట్లాడలేదు. అందరం భోజనానికి కూర్చున్నాం. భోజనాల ముందు చెప్పాను, 3 గంటలకి మూర్తిగారని ఈ శుభకార్యానికి సూత్రధారులు వస్తారు. ఆయన చాలా పెద్ద మనిషి, మనందరం ఆయనతో ఆ ఇంటికెళ్ళాలి, నా కోసం కాదనకండి అని చెప్పాను. అయిష్టంగా తలూపారు అమ్మా నాన్న. అనుకున్నట్టుగానే 3ంటికి మూర్తిగారొచ్చారు. అమ్మా నాన్న ఆయనతో అంటీ ముట్టనట్టుగా ఉన్నారు. అందరం ఆయన కారులో బయలుదేరి వెళ్ళాం. కొత్తగా కట్టినట్టున్న ఒక ఇంటి ముందు కారు ఆగింది. కొంచెం కోపంగా నాన్న రసరసలాడుతూ అమ్మ ఇద్దరూ లోపలికి దారితీశారు. లోపల అడుగు పెడుతూనే అమ్మా నాన్న తెల్లబోయారు. ఇల్లంతా ఖాళీగా ఉంది. మూర్తిగారు అప్పుడు చొరవ తీసుకొని చెప్పారు, ఈ ఇల్లు మీకోసం మీ అబ్బాయి కట్టించాడండి. నేనే ఈ ఇంటిని కట్టించిన కాంట్రాక్టర్ని. అమ్మా నాన్నల కనుకనుకల్లో పల్చటి నీటి పొర. వద్దమ్మా అన్నాను నేను. నాకు ఊహ తెలిసినప్పటి నుండి 2 గదుల చిన్న ఇంట్లో ఉంటూ వచ్చాం మనం. ఎవరైనా చుట్టాలు ఇంటికొస్తే మంచం కింద దూరి మేము, నేల మీద మీరు పడుకుని వచ్చిన చుట్టాలని పైన పడుకొని పెట్టేవాళ్లం. అప్పటి నుండి నాకొక బలీయమైన కోరిక ఉండేది, ఎలాగైనా మనకంటూ ఒక పెద్ద ఇల్లు కట్టుకోవాలి అని. ఆ కోరిక ఇలా రూపుదిద్దుకుంది. కంపెనీ లోను, బ్యాంక్ లోను తీసుకుని ఇల్లు కట్టించాను. ఒక 5 సంవత్సరాలు జాగ్రత్తగా ఉంటే లోన్స్ తీరిపోతాయి. నా పెళ్లి టైంకి బహుశా లోన్స్ అన్నీ తీరిపోతాయి. నీ కోడల్ని నీ ఇంట్లోకి గృహప్రవేశం చేయించొచ్చు. నా మాటల్లో అంతరార్థం అమ్మ ఇట్టే గ్రహించింది. పెళ్ళయ్యాక ఇల్లు కడితే లేక ఇంటిలోను తీరిస్తే కొత్త కోడలు ఇల్లు తమదని అమ్మా నాన్నల మీద పెత్తనాలు చలాయించొచ్చు. ఇప్పుడు అవకాశం ఉండదు. ఎంత పెద్ద మనసురానిది అని అమ్మ నా బుగ్గన ముద్దు పెట్టుకుంది. అమ్మ కళ్ళ వెంట ధారలుగా నీరు కారుతున్నాయి. వాటిని ఆపే ప్రయత్నం ఎవ్వరం చెయ్యలేదు. ఇల్లంతా తనివితీరా కలియ తిరిగి బయటికి వెడుతున్నప్పుడు చూశారు అమ్మా నాన్న. ఇంటి బయట నల్లని ఫలకం మీద లక్ష్మీ సదనమని ఒకవైపు, అమ్మా నాన్నల పేర్లు రెండో వైపు. సంతోషంగా అమ్మ నాన్న వైపు, నాన్న అమ్మ వైపు, వాళ్ళిద్దరి వైపు సంతృప్తిగా నేను చూశాను. గృహప్రవేశ ముహూర్తం ఎల్లుండి ఉదయం 4 గంటలకని గుర్తు చేస్తున్న మూర్తిగారి మాటలకి తలూపుతూ. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.